నా పేరు అబ్బూరు ఏడుకొండలండి, అడ్వకేట్, బా నర్సాపేట బార్ అసోసియేషన్ సెక్రటరీని.
ఓకే సార్, అంటే ప్రస్తుతం ఈ రోజున ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అయితే ల్యాండ్ యాక్ట్ అంటూ కూడా తీసుకొచ్చింది రెండు వేల ఇరవై మూడు. దాదాపు ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది ఈ ల్యాండ్ యాక్ట్ ద్వారా. జిల్లా కోర్టులు అంటూ, సెషన్స్ కోర్టు అంటూ ఇలా ఏ కోర్టుల చుట్టూ తిరగ తిరగాల్సిన పని ఉండదు. ఆర్డీఓతో, తహసీల్దార్తో, ఎంఆర్ఓలతోనే పని అయిపోతుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. మరి ఈ యాక్ట్ వల్ల ఎంతవరకు మేలు జరుగుతుంది అంటారు, ఏం చెప్తారు?
ఈ యాక్ట్ వల్ల అమాయకులకి, ఏం తెలియని వాళ్ళకి చాలా నష్టం జరుగుద్ది. ఎందుకంటే వాళ్ళకి కోర్టు ఉంటేనే అండగా ఉంటుంది. ఇంప్లుయెన్స్ ఉండు నాయకులకి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఏ గవర్నమెంట్ అని కాదు, ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళు ఇంప్లుయెన్స్ని ఉపయోగించుకొని అమాయకుల దగ్గర వాళ్ళు మామూలుగా టైట్లు అన్నీ ఉంటేనే ఆక్రమిస్తున్నారు. ఇంక ఈ కోర్టు ఈ చట్టం కనుక తీసుకొస్తే ఇంక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకోవటం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవటం ఇది.
అదే అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు ఉన్న ప్రభుత్వంలో ప్రజలను దోచుకున్నారు, ఈరోజు మేము వచ్చాక ప్రజలకు సంక్షేమం అందిస్తున్నాను, బటన్ ఒక డైరెక్ట్ అకౌంట్లో వేస్తానని చెప్పి అంటున్నారు కదా, ఏం చెప్తారు సార్ దాన్ని?
ఇదంతా అబద్ధం అండి. అతను ఊరక ఊరకేదో అక్కడ వాళ్ళ ప్యాలెస్లో కూర్చొని పరిపాలించాడు తప్పక జనాలకు చేసింది ఏం లేదు. ఒక ఎడ్యుకేషన్ వెనకబోయింది, మరి రోడ్లు కానీ, హాస్పిటల్ కానీ, మెయిన్ ముఖ్యంగా విద్య, వైద్యం, వైద్యం, విద్య, రోడ్లు, ఈ మూడింటిని నిర్లక్ష్యం చేశాడు. సంక్షేమ పథకాలు అనేది ఏం లేదు. వాళ్ళ కార్యకర్తలకు చేసుకున్న పనులే తప్పక ఏమీ లాభం లేదు.
అదే అంటే ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా కోర్టులు ముట్టికాయలు వేస్తూ వచ్చాయి కదా, అయినా సరే ఆయన కోర్టులను లెక్క చేయకుండా ఆయన ఒకే వైఖరి వెళ్తున్నారు కదా, ఏమనిపిస్తుంది అసలు?
అతను ఫ్యాక్షనిస్ట్ అండి. ఫ్యాక్షనిస్ట్కి కోర్టులు ఈ దయా దాక్ష్యాలు ఇవన్నీ ఏమి ఉండవు. జనాల మీద కూడా దయ లేదు, ప్రజల మీద అతనికి సంకల్పం లేదు. అతను ఫ్యాక్షనిస్ట్ కాబట్టి అతను ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నాడు. అతను చేసిన పనులన్నీ ఏం చల్లవ చల్లవని నేను చెబుతున్నాను.
అంటే ఈరోజు కర్నూలు ప్రజలకు ఇంకా హామీ ఇస్తున్నారు, హైకోర్టు తీసుకొస్తాను, న్యాయ రాజధాని చేస్తాను కర్నూలు అని చెప్పి.
ఇవన్నీ నువ్వు వట్టి మాటలు, నీటి మీద మాటలు లాంటివి ఇవన్నీ. అతను ఏమీ చేయడు, చేయడానికి లేదు కూడా. అతనికి అడ్మినిస్ట్రేషనే తెలియదు అంటున్నాను.
అంటే ఈరోజు చెప్తున్నారు సంక్షేమమే మా లక్ష్యం అంటూ ముందుకెళ్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రభుత్వం అనేది అభివృద్ధి, సంక్షేమం రెండు ఉండాలంటారు కదా, ఏం చెప్తారు దానికి?
దా అతను చేసిన సంక్షేమ కథలు ఏమి లేవండి. ఊరక వాళ్ళ కార్యకర్తలు చేసుకున్నాడే తప్పక సామాన్యుడికి కూడా అందాలి కదా సంక్షేమ పథకాలు, ఎవరికీ అందలేదు. అది ఎవరు కార్యకర్తలు వాళ్ళ పార్టీ వాళ్ళకి అందినాయి అంతే.
అదే
అంత తప్పక ఏం చేయలే ఆయన. పార్టీకి చేస్తే అందరికి అందినట్టు కాదు కదా అది.
సార్, అంటే ఈరోజు నా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఇళ్ల పట్టాల విషయంలో కూడా దాదాపు ప్రతిపక్ష నాయకులందరూ అడ్డుకున్నారు కోర్టులకు వెళ్ళి, పేదవాడికి మంచి జరుగుతుంటే అని చెప్పేసి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
అదంతా అబద్ధం అండి. పట్టాలు వస్తే అది అడ్డుకోవడం అని కాదు, తీసుకెళ్ళి ఎక్కడో కొండ గుట్టల్లోనో రాళ్ళల్లోనో ఇచ్చారు ప్లాట్లు. ఆ ఇల్లు కట్టుకునేవి కాదు, ఏం కావు. కాకపోతే ఇచ్చానని అనిపించుకోవడానికి చేసే తప్పక ఆయన ఇచ్చిన అన్ని లంకల భూముల్లో వరద వచ్చే కాడ, లేకపోతే కొండగుట్లు ఇల్లు కట్టే ప్లేస్ కూడా కాదండి. కాకపోతే ఇచ్చాను, ప్లాట్లు ఇచ్చానని ఊరకు ఆయన పబ్లిసిటీ చెప్పుకోవడం తప్పక జనాలకు న్యాయం చేసింది ఏం లేదు.
అదే. సార్ అంటే నిన్న హైకోర్టు తీర్పు కూడా చూసాం మనం ఏపీపీఎస్సీ విషయంలో. దాదాపు గ్రూప్ వన్ పోస్టులు అన్నీ కూడా అమ్మేసుకుంది ప్రభుత్వం అని చెప్పేసి కూడా హైకోర్టు తీర్పులో తెలుస్తుంది కదా, అసలు ఎలా అనిపిస్తుంది అసలు?
అతనికి చట్టాల గురించి కానీ వీటి గురించి కానీ అసలు ఆయన ఆయనకు అవగాహన లేదు.
ఉమ్. ఉమ్.
చెప్పిన ఈయన మనిషి కాదు, మరొక మూర్ఖుడు.
ఉమ్.
అది
అంటే ఈసారి ఎలక్షన్ ఎలా ఉంటుంది అంటారు? బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి వస్తున్నాయి, పెత్తందారులు ఏకమయ్యారు పేదవాడి భవిష్యత్తు మీద యుద్ధం చేయడానికి అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
ఏం నొట్టి మాటలండి.
ఉమ్.
చదువుకున్న వాళ్ళు కానీ, ఈ విద్యావంతులు కానీ, అదే మామూలుగా ఎంప్లాయీస్ కానీ అందరికీ నిరోమయం చేశాడు కాబట్టి ఓటర్స్ తెలియగలళ్ళు.
ఉమ్. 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 ఉమ్.
ఓటర్స్ ఎట్టి పరిస్థితుల్లో అతను గెలవనీరు.
ఉమ్. Okay sir.